హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం. ఇవాళ కూడా లక్ష బస్తాలు వచ్చినాయండి. మెయిన్గా ఏంటంటే అండి, డీడీలు పెద్దగా రాలా, కర్నూలు డీలు దేవనూరు డీలక్స్లు పెద్దగా రాలా, బాగా తక్కువ ఇవాళ. ఇంకోటి దేవనూరు డీలక్స్లో రకాల క్వాలిటీలు తగ్గిపోయినాయి చాలా వరకు. క్వాలిటీ నుంచే కొద్దిగా ఇవాళ ఐదు వందలు టైట్ అనిపించింది. సీడ్ రకాలు మెయిన్గా అండి, double five three one Syngenta అడిగి పెద్దగా లేవు, దేవనూరు డీలక్స్ పెద్దగా లేవు. ఇయే కొద్దిగా అడుగుతున్నారు ఎక్కువ శాతం లేవు. కాకపోతే టైట్ అని కాదు, ఒక ఐదు వందలు ఐదు వందలు పెరిగినట్టే వాటికి. కొన్ని రకాల స్టడీ మార్కెట్ ఉన్నాయి, కొన్ని రకాలు బాగా డల్లుగా ఉన్నాయండి. అవి ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు గురించే మాట్లాడుకుంటే, దేవనూరు డీలక్స్ వచ్చేసి కర్నూలు డీడీలు పదివేల నుంచి పదకొండు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. కొద్ది చల్లదనాలు కూడా అయ్యే రేట్లు పోతున్నాయి. పదివేలు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు దాకా వేస్తున్నారు చల్లదనాలు కూడా. ఆరుదలు ఉంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలే. బెస్ట్ చల్లదనం ఉన్నా పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు వేస్తున్నారు. నేను చూసిన రకాలు ఇక్కడి నుంచే చూశానండి. కింద అంటే ఇంక నేనేం చూడలేదండి. పదివేల లోపు లేవు, పదివేల పైనే ఉన్నాయి. కా మీడియం బెస్ట్లు పదకొండు వేలు ఎక్కువ శాతం, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు. రుద్రాక్ష కలరు సూపర్ డీలక్స్ ఉంటే పదమూడు వేలు చూశానండి. కాకపోతే ఆ క్వాలిటీలే ఎక్కువ లేవు మార్కెట్లో. ఎందుకంటే రుద్రాక్ష కలర్ వచ్చే వాళ్ళకి పౌడర్ కలర్ ఎక్కువ వచ్చిద్దని వాళ్ళు అదే అడుగుతారు. వాళ్ళు కొనేవాళ్ళు సపరేట్గా ఉన్నారు, వాళ్ళు వాటి కోసమే తిరుగుతున్నారు. వాళ్ళే పదమూడు వేలు అడిగారు టాప్ క్వాలిటీ రకాలు రుద్రాక్ష కలర్. దాని తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కూడా కొద్దిగా పర్లేదు, నిన్నటికి మొన్నటికన్నా ఇవాళ కొద్దిగా అడిగారు. పదివేలు, పదివేల ఐదు వందలు కొద్దిగా బెస్ట్ బెస్ట్ చల్లదనం కూడా అంతే జరిగింది. డీలక్స్ పదకొండు వేలు, సూపర్ డీలక్స్ మన రుద్రాక్ష కలర్, ఇదే థమ్స్అప్ కలర్ కర్నూలు డీలు దేవనూరు డీలక్స్ కలర్ ఉంటే పదివేలు, పదకొండు వేల ఐదు వందలు ఒకళ్ళు వేశారు, పన్నెండు వేలు కూడా ఒకళ్ళు వేశారు. రుద్రాక్ష కలర్ ఉంటేనే కొద్దిగా కలర్ వచ్చిందని వాళ్ళు ఐడియా అండి. అందువల్ల ఆ కలర్ ఉంటే పన్నెండు వేలు వేశారు one zero eight one top quality. నేను చూశాను కాబట్టి చూశాను. కానీ లైట్ కలర్లు ఎక్కువ వస్తున్నాయి వన్ జీరో ఎయిట్ వన్. పదకొండు వేలు పైన రకాలు పెద్దగా పదకొండు వేలే లైట్ కలర్ వస్తాయి, అది బెస్ట్ అయినా డీలక్స్ అయినా పదివేలు నుంచి పదకొండు వేలే లైట్ కలర్. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా నాకేం కనపడలేదండి ఎక్కడ మార్కెట్లో, ఏం కనపడలేదు. మామూలుగా కనపడితే వీడియో అనేది ఇద్దాం అనుకున్నాను, చూద్దాం అనుకున్నాను, లేవండి మార్కెట్లో. ఇక నంబర్ ఫైవ్లు కూడా మీరు నమ్మరు కానండి, ఎక్కువ శాతం మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఇవే కనబడుతున్నాయి మార్కెట్లో. పదివేలు నుంచి పదకొండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అనుకోండి ఇక అంతే. అయ్యే సైజు కొద్దిగా చూడ్డానికి బెస్ట్ లాగా ఉంటాయి కానీ మీడియం బెస్ట్ కిందే అనుకుంటాం మనం. కా బెస్ట్లు బాగున్నాయి అనుకో సైజులు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ చూశానండి ఇవాళ, నిన్న కనపడలేదు కానీ ఇవాళ కనబడింది, పద్నాలుగు వేలు వేశారు. ఆ రకాలు మార్కెట్లో లేవు, రాకపోవచ్చండి, ఎందుకంటే అంత సైజులు లేవు. మ్యాక్సిమం మనటితో అయిపోయినాయి చాలా వరకు. మొదటి కోతలు చాలా వరకు ఆదాని ఏరియా నుంచి అయిపోయినాయండి నెంబర్ ఫైవ్లు. మన దేశవాళీ పెద్దగా నెంబర్ ఫైవ్ లేవు కాబట్టి ఇయే. ఇక నంద్యాల నుంచి వస్తున్నాయి కానీ అన్ని క్రాసింగ్ రకాలు వస్తున్నాయి, సైజు తక్కువ రకాలు వస్తున్నాయి. పదివేలు నుంచి పన్నెండు వేల రకాలు కనబడుతున్నాయి నంద్యాల ఏరియా నెంబర్ ఫైవ్, అంతమించి పట్లయి.
ఇక త్రీ ఫోర్ వన్ అండి, త్రీ ఫోర్ వన్లు కనబడుతున్నాయి, బాగానే ఉన్నాయి. మీడియాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు, బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు రన్నింగ్ జరుగుతుందండి. టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు చూశాను. పదిహేను వేలు నాకు ఇవాళ కూడా కనపడలేదు, కానీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు చూశానండి మార్కెట్లో. టాప్ క్వాలిటీ సూపర్గా ఉంది క్వాలిటీ. పదిహేను వేలు అయితే రాయలేకపోయారు ఎవరు. ఇంకా మన double five three one Syngenta Byadgi ఉన్నాయి, అది కూడా బాగా తక్కువ. చలదనాలు పండు తగులుతున్నాయి మ్యాక్సిమంగా. తొమ్మిది వేలు నుంచి పదివేలు చలదనాలు, పండు తగిలే ఆరుదలు ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు దాకా చూశానండి. అంటే ఆరుదలు ఉంటాయి కానీ బెస్టే, పండు తగులుతున్నాయి. కర్నూలు వస్తున్నాయండి, కొద్దిగా పొడ తగులుతున్నాయి. పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా వేశారు కర్నూలు బెస్ట్ కమ్ డీలక్స్. దేశవాళీ డీలక్స్ చూశానండి, పన్నెండు వేల ఐదు వందలు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. మీకు వీడియో పెడతాను, video double five three one పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ వేశారు, బాగుంది క్వాలిటీ, ఎక్సలెంట్ ఉంది. స్టాక్ కొనే పార్టీ కొంటున్నాడండి, అది పన్నెండు వేల ఐదు వందలు పెట్టి స్టాక్ పార్టీ ఒక అతను కొన్నాడు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. త్రీ డబల్ ఫైవ్ చూద్దామన్నా కనపట్లేదండి నాకైతే, నిన్న చెబుతున్నా నేను. ఇవాళ యార్డ్ మొత్తం రెండు మూడు రెండు లైన్లు రెండున్నర లైన్లు తిరిగితే ఒక్క లాట్ కనపడింది, అది కూడా లైట్ కలర్ ఉంది, పదివేలు పదివేల ఐదు వందలు బెస్ట్ వేశారు. ఆ లైట్ కలర్ ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికిరావు, కారం మిల్లులకి పనికిరావు. సౌత్ కానీ కేరళ వాళ్ళు కానీ కౌంటర్ సేల్ వాళ్ళు కొన్నారు, పదివేలు పదివేల ఐదు వందలు బెస్ట్. అంతమించి నేను రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ ఎక్కడ చూడలేను, వాస్తవం అండి. ఇక ఆర్మూర్ అండి, ఆర్మూర్ ఎక్కడ పడినా ఆర్మూర్లు బాగా కనబడుతున్నాయి. మచ్చకాయ, తెలపర, పండు, చలదనాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు అండి. లైట్ చలదనం ఆరుదల్లో లైట్ చలదనం ఉంటే తొమ్మిది వేల ఐదు వందలు. బెస్ట్ మార్కెట్లో ఎక్కువ శాతం పదివేలు, పదివేల మూడు వందలు. టాప్ క్వాలిటీ పదివేల ఐదు వందలు అండి ఆర్మూర్, ఇంకా అంతమించి లేదండి. టాప్ క్వాలిటీ పదివేల ఐదు వందలు. ఇంకా రోమి టూ సిక్స్ అండి, బెస్ట్ ఉంటున్నాయి, లైట్ చలదనం ఉంటున్నాయి, పదకొండు వేలు. డీలక్స్ పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు అండి టాప్. నాకు తెలిసి రోమి టూ సిక్స్ పన్నెండు వేలు మించి లేదు. ఇక షార్క్ వన్ కూడా సేమ్ అదే రేట్లు అండి. చలదనాలు పండు తగులుతున్నాయి, పదివేలు పదివేల ఐదు వందలు. మెతకలు పళ్ళు తగులుతుంటాయి. బెస్ట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. ఒక్క తేజలాగా రాసుల్లో తేజాలా కలుస్తాయి అనుకుని సన్నం టైప్ ఉంటేనే పన్నెండు వేలు వేశారు. షార్క్ వన్ సాఫ్ట్గా మంచిగా తేజాలా కనపడాలి, అట్టుంటే రాసుల్లో పోతున్నాయి, వాళ్ళు పన్నెండు వేలు వేస్తున్నారు షార్క్ వన్ టాప్ క్వాలిటీగా. క్లాసిక్లు ఉన్నాయండి. క్లాసిక్లో డార్క్ కలర్ వస్తే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల మించి ఎవరు అడగట్లేదు. అదే లైట్ కలర్ ఉంటే పదివేలు అడుగుతున్నారు. ఇదే రేట్లు two seven five two seven nine కూడా ఇదే రేట్లు జరుగుతున్నాయి. డార్క్ కలర్ ఉంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నారు, లైట్ కలర్ ఉంటే పదివేలు అడుగుతున్నారు. సూరజ్ నైన్టీన్ కూడా అదే రేట్లు అడుగుతున్నారు. డార్క్ కలర్ ఉంటేనేమో తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, లైట్ కలర్ ఉంటేనేమో పదివేలు వేస్తున్నారు సూరజ్ నైన్టీన్ కూడా. ఏ రేట్లు జరుగుతున్నాయి.
ఇయే రేట్లు ఇంకా అంతమించవట్లే. ఇక బుల్లెట్లు చూశానండి, డీలక్సేగా బెస్ట్ డీలక్స్లు కనబడ్డాయి. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ డీలక్స్లు బాగున్నాయి క్వాలిటీ బుల్లెట్. ఎల్లో గోల్డ్ చూశానండి, పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు దాకా ఉంది. వాటిలో తాలు పదివేలు నుంచి పన్నెండు వేలు పడ్డాయి ఎల్లో గోల్డ్లో తాలు. టూ జీరో ఫోర్ త్రీ కొత్తవి నాకేం పెద్ద కనపట్లేదండి మార్కెట్లో. ఉంటే మాత్రం పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, డీలక్స్ పదమూడు వేలు వేస్తున్నారు. Two zero four three pure క్వాలిటీలు ఉంటాయి. నాకేం పెద్ద కనపట్లేదండి. అంటే అడిగిన పార్టీలను అడిగితే ఈ రేట్లు అని చెబుతున్నారు, వేస్తున్నాం ఆ రేట్లని. ఎక్కడన్నా యాడ్లో ఉంటాయండి. నేను తిరిగేది రెండున్నర లైన్లు, ఎక్కువ తిరగను. ఆ తిరిగితేనే తొమ్మిది అవుతుంది నాకు. ఇక మనకు బంగారం బంగారం థర్టీ ఫోర్లు మార్కెట్ బాగా స్లో అండి. బంగారం వచ్చేసి మీరు ఎనిమిది వేలు నుంచి పదివేలు ఎక్కువ జరిగినాయి బెస్ట్లు. బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు దాకా చూశానండి. ఇంకా అదే బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి, పదకొండు వేలే చూశాను. పదకొండు వేలు పైన బంగారం నాకు ఎక్కడా అనిపించలేదండి. పన్నెండు వేలు కూడా ఎవరు వేయలేదండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు కర్నూలు వస్తున్నాయండి, గద్వాల ఏరియా అయ్యి నీళ్ళు కొట్టుకొస్తున్నారు, పళ్ళు తగులుతున్నాయి. ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపండి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు ఏ రేట్లు జరుగుతున్నాయి. ఇంకా బెస్ట్లు ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు అండి. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ కాదు నేను చెప్పేది, త్రీ త్రీ థర్టీ ఫోర్లు. సూపర్ టెన్ మాత్రం మాచర్ల ఏరియా అయ్యి ఒక నంద్యాల ఏరియా అయ్యి ఉంటున్నాయండి. క్వాలిటీలు బాగా వస్తాయి. పదమూడు వేలు నుంచి డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు చూశానండి. ఎక్సలెంట్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు. బంగ్లాదేశ్ పార్టీ మచ్చ చూశాడు, పక్కా రిపోర్టు. వీడియో మ్యాక్సిమంగా ఇప్పుడు వెళ్తానండి అక్కడికి, వీడియో తీసుకుంటాను. టాప్ క్వాలిటీ బంగ్లాదేశ్ వాళ్ళకి సూపర్ టెన్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. కానీ అంత క్వాలిటీలు మార్కెట్లో లేవండి. నాకు ఇద్దరు ముగ్గురు తిరుగుతున్నారు, వాళ్ళు కూడా చెప్పారు మార్కెట్లో లేవని చెప్పారు. అంత క్వాలిటీలు మెయిన్గా క్వాలిటీలు లేవు సూపర్ టెన్లో, అందువల్ల ఆ రేట్లు. ఇంకా మనకు తేజాలండి, ఇంకా మార్కెట్లో ఎక్కువ శాతం తేజాలే. పళ్ళు బాగా మెతకలు పదివే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు. తొడయాలు తీసేవాళ్ళకి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బెస్ట్లు, బెస్ట్ కమ్ డీలక్స్లు తొడయాలు తీసేవాళ్ళు. ఇంకా మీడియాలు పిక్కలు చూశాను ఆరుదల పదకొండు వేల ఐదు వందల నుంచి మీడియాలు పన్నెండు వేలు. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు బాగా జరుగుతున్నాయండి మార్కెట్లో. బెస్ట్ కమ్ డీలక్స్ ఇదే జరుగుతున్నాయి మార్కెట్లో. సైజు ఉంటే పదమూడు వేలు, డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు టాప్ క్వాలిటీ తేజ. టాప్ క్వాలిటీ బంగ్లాదేశ్ వాళ్ళకి నచ్చుతాయి, చూశాను కాబట్టి చెబుతున్నా. తాళండి తేజ తాళంత స్పీడ్గా లేదు. ఆరు వేలు, ఆరు వేల ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు కొద్ది చలదనాలు మీడియాలు. రంగులు బాగుంటే ఆరు వేల ఎనిమిది వందలు ఎక్కువ శాతం, లేదంటే ఏడు వేలు జరుగుతుంది, అంతమించి అవట్ల. కలగలుపులు అయితే ఎనిమిది వేలు వేస్తున్నారు. ఎరుపు లాంటి మీడియాలు అనుకోండి పదివేలు వేస్తున్నారు, పదివేలు, పదివేల ఐదు వందలు వేస్తున్నారు. కావాలంటే వీడియో పెడతాను చూడండి. సీడ్ తాళ్ళు కూడా మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు లోపు మీడియాలండి. రంగులు బాగుంటే ఐదు వేలు ఎక్కువ శాతం, డీలక్స్ తాళ్ళు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు.
కలగలుపులు అది త్రీ ఫోర్ తాలే ఎక్కువ శాతం ఐదు వేలు లోపు ఆరు సింజెంటా తాలు ఇవన్నీ పోతున్నాయి. ఇంకా ఆరుమూరు తాలు మాత్రం ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు బాగా జరిగిందండి. కలగలుపులు అయితే ఆరు వేలు అయింది. షార్క్ తాలు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అయింది. ఇంకా ఈ బంగారం తాలు థర్టీ ఫోర్ తాలు మాత్రం నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు, రంగులు లేని కొద్దిగా చల్లదనాలు. డీలక్స్ తాలు ఐదు వేలు, సూపర్ టెన్ తాలు ఎరుపులాగా ఉన్నాయి, ఐదు వేల ఐదు వందలు జరిగింది. ఇదండి మార్కెట్ రిపోర్టు. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.